దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని మాటలు ఈ రీతిగా పంచుకోవటానికి ఈ దీనుడికి ప్రభు సహాయం చేసి ఉన్నారు. 68వ అధ్యాయము కీర్తనల గ్రంథంలో 19వ వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను, చూడండి. ప్రభువు స్తుతినొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఎంత అద్భుతమైన సంగతి. తన ప్రజలు దేవునితో అంటూ ఉన్నారు, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. అనుదినము ఏమంటే దేవుడు మారని వారు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవారు. దేవునికి మార్పు లేదు. దేవుని హృదయం ఎంత ప్రేమ కలిగినదండి. అనుదినం కొన్నిసార్లు మనమే ప్రార్థన చేసుకోలేని బలహీనం అయిపోయి, మరి మనకొచ్చిన శ్రమ, ఇరుకు, ఇబ్బందిని బట్టి దేవునికి దూరం అయిపోయి, దేవుడు ఉన్నాడంటావా అని మనల్ని మనమే మరి కృంగ తీసుకునే ఆలోచనలో కలిగి ఉంటాం కొన్నిసార్లు. దేవుడు చూడండి, మరి అనుదినము తన ప్రజలు అంటూ ఉన్నారు, అనుదినము మా భారం ఆయన భరించుతున్నాడు. ప్రభు స్తుతినందును గాక. దేవుడే మా పక్షముగా ఉండి రక్షణ కలుగు చేస్తారు. దేవుడే మాకు రక్షణ అయి ఉన్నాడు. ఎంత అద్భుతమైన సంగతి. దేవుని కలిగి ఉన్నావా? దేవుని మీద అనుదినము నీవు ఆనుకొనుచున్నావా? అనుదినము నీ భారాన్ని దేవునికి అప్పగించుకొనుచున్నావా? దేవుని స్తుతిస్తూ ఉన్నావా? తప్పకుండా విజయాన్ని ఇస్తాడు దేవుడు, తప్పకుండా జయాన్ని ఇస్తాడు, తప్పకుండా నిన్ను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ భవిష్యత్తుని దీవిస్తాడు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ యొక్క చేతి పనులలో, నీ యొక్క ప్రయత్నాలలో దేవుడే తన యొక్క అదృశ్య హస్తము తోడుగా ఉంచి నిన్ను నడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుడి ఇటు గొప్ప మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికీ, దేశంలో సకల పరిశుద్ధులందరికీ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.